హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నానండి. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా కలిపేసుకున్నాను. పసుపు వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పసుపు కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుంటాను. ఉన్నది బెండకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుంటాను. ఇది చక్కగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దాం, ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. నేను ఇప్పుడు కొంచెం కళ్యామాకు కొంచెం వేసుకుంటాను. కొంచెం కళ్యామాకు వేసుకొని కలుపుకుంటాను. ముక్కలు కొంచెం ఫ్రై అవుతున్నాయండి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దాం. బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు నేను ఇందులో ఒక 2 టమాటా ముక్కలు వేసుకుంటాను. 2 టమాటాలు కట్ చేసుకున్నాను, అవి వేసుకుంటాను. చిన్న చిన్నవి ఒక 2 టమాటాలు తీసుకున్నాను, అవి వేసుకుంటున్నాను.
కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఉప్పు, కారం, టమాటాలు వేసుకున్నాను. కొంచెం టమాటాలు లైట్గా మగ్గిపోతే ఇందులో కొంచెం చింతపులుసు వేస్తానండి. కర్రీ చూద్దాం. టమాటా ముక్కలు మెత్తగా అవుతున్నాయి కొంచెం. ఇందులో చింతపులుసు వేస్తున్నానండి నేను. కొంచెం సరిపడంత పులుపు ఎవరికి ఎంత నచ్చుతుందో తెలియదు కదా, ఎంత కావాలో అంత చింతపండు అయితే ముందే రసం తీసి పెట్టుకున్నాను, అదైతే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు చెక్ చేసుకుంటానండి నేను. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం సేపు ఇది మసలాలి. ఇప్పుడే చింతపులుసు వేసాం కదా, కొంచెం సేపు ఇది ఉడకనివ్వాలి. నేను నాకు సరిపడేంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఓకే, దీనిపైన మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ చూద్దాం. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇందులో కొంచెం సాంబార్ పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక్క పచ్చిమిర్చి, ఫస్ట్ ఒక పచ్చిమిర్చి వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేస్తున్నాను. కొంచెం కళ్యామాకు ఫస్ట్ కూడా కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. అలాగే కొత్తిమీర. ఇది ఒక 2 నిమిషాలు ఇలాగ పెట్టేస్తానండి. ఒక 2 నిమిషాలు కొంచెం కొత్తిమీర ఉడికేంతవరకు అలాగే మూత పెట్టేసుకుందాం.
కర్రీ అయితే అయిందండి, బెండకాయ పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం సరిత అమూల్య ఫ్యామిలీ బ్లాగ్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి తీసుకుంటాను. మొత్తానికి మా కర్రీ అయితే పూర్తయిపోయిందండి. ఎలా ఉందో బెండకాయ పులుసు చూసి ఒకసారి చెప్పండి. Okay, bye.